పరిశుద్ధ గ్రంథంలో నుంచి పౌలు గారు రాసిన పత్రిక రోమ పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం. ఏంటమ్మా? కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్నవారికి ఏ శిక్ష విధి లేదు. ఆగండి. 5వ వచనం. శరీరానుసారులు శరీర విషయం మీద మనసు ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసు ఉంచుతారు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు మనం చదువుకున్నాం. రోమా సంఘానికి వెళ్ళారంటే ఎవరు? అపోస్తులైన ఆయన ఒకప్పుడు సౌలుగా ఉన్నారు. తర్వాత దేవుడు దర్శించాక ఆయన దేవుడు చూశాడంటే రోమా పట్టణానికి, రోమా దేశానికి పౌలు గారు పౌలుగా మారిన తర్వాత సువార్తను ప్రకటించడానికి వెళ్ళారంటండి. వెళ్ళగానే ఆ సంఘ బిడ్డలను చూసి పౌలు గారు ఎంతో సంతోషించారంట. ఎందుకు సంతోషించారంటే క్రీస్తులో ఆరాధిస్తున్నారు ఈ బిడ్డలు, క్రీస్తుని ప్రార్థిస్తున్నారు ఈ బిడ్డలు, క్రీస్తు నామములో బాప్తిసం పొందారు ఈ బిడ్డలు, క్రీస్తు నామమును ఘనపరుస్తున్నారు ఈ బిడ్డలు. కాబట్టి వీరికి ఇంకా ఏ శిక్ష విధి లేదు అని అంట సేవకుడు పౌలు గారు సంతోషించారంట. మొదట వచ్చిన ఉన్న మాట, రోమా సంఘమా, రోమా సంఘములో నా ప్రియ బిడ్డలారా, క్రీస్తు మీ కొరకు మరణించాడని, ఆయన రక్తము ద్వారా మీ పాప క్షమాపణ కలిగిందని నమ్మి బాప్తిసము పొంది ఆయన ఇంతగా ఆరాధిస్తున్న నా పిల్లలారా, మీకు ఏ శిక్ష విధి లేదని అంటే అదే రోజంతా అలా ప్రసంగం చేసి ఆ సాయంత్రం వచ్చి ఆయన మకాంలో పడుకున్నారంట. హల్లెలూయా. ప్రార్థన చేసుకున్నారంట. ప్రార్థన చేసుకుంటుంటే ఆయనకు దర్శనం కనబడుతుందంట. ఎందుకు అడుగుతున్నానంటే ఇవన్నీ మనకు అవసరం. ప్రవచనం మనకు అవసరం, భాషలు మనకు అవసరం, ప్రత్యక్షత మనకు అవసరం, దర్శనాలు మనకు అవసరం, ప్రార్థన మనకు అవసరం, వాక్యం మనకు అవసరం, దేవుని కార్యాలు ఎన్నో ఉన్నాయి, అన్నీ మనకు అవసరం. దేవుని సన్నిధి శుక్రవారం వస్తున్నా, ఆదివారం వస్తున్నా, ఆయన ఇచ్చిన వరాలు ఏమి లేకపోతారంటండి. న్యాయ తీర్పు ఎదుట మనం నిలబడతామంట. ఆ న్యాయ తీర్పు ఎదుట నిలబడితే రక్షించబడిన మనకందరికీ ఆయన కృపావరాలు ఇచ్చాడంట. ఆ కృపావరాల కొరకు దేవునికి లెక్క అప్పగించాలంట. లెక్క అప్పగించకపోతే బహుమతులు ఉండవంట. బహుమతులు లేకపోతే మొక్క ముడుచుకుంటామంట. మొక్క ముడుచుకుంటే అగ్నికాడికి వెళ్తామా పరలోకం వస్తామా తెలదంట. ఇది దేవుని రక్తములో కడగబడి నమ్మి బాప్తిసం పొంది ఆయన ఆరాధిస్తున్న మనందరికీ దేవుడు కృపావరాలు ఇచ్చారంటండి, ఆత్మీయ వరాలు ఇచ్చారంటండి. ఇవి మన జీవితాల్లో ఏం చేసుకోవాలండి? సంపాదించుకోవాలంట. కృపావరాలు దేవుడు ఇచ్చినప్పుడు ఆ కృపావరాలు మనం సంపాదించుకుని అభివృద్ధి పరచుకోకపోతే న్యాయపీఠంలో దేవుడు తీర్పు జరిగితే ఆ తీర్పు దినాన లెక్క అప్పగించకపోతే నిత్య నరకం మనకి ఉందంటండి. ప్రార్థనకు వచ్చి వెళ్ళిపోతాం కాదంటండి. దేవుడు మనకి ఎవరికి కృపావరం ఇచ్చారు. అమ్మా నేను భాషలతో మాట్లాడుతున్నానమ్మా, నాకు భాషలు ఏమో అర్థమవుతలేదు అంటే నీకెందుకు అమ్మా మరి ఆయన ఇచ్చాడు ఆ వరం. ఆ భాష ఆయనకి అర్థమవుతుంది. నీ ఆత్మ అభివృద్ధి నువ్వు మాట్లాడితే అది పరలోకపు భాష. ఎవరో ఏదంటారు, నువ్వెందుకు మానేయాలి? అది ఒక కృపావరం, ప్రవచన వరం. భాషలు మాట్లాడతారు, పాడుతుంటారు. ఆ దేవుడు గొప్ప ఇది జరుగుతుంది అంటే అదేంటండి? కాబట్టి రోమా ప్రభుత్వం కొరకు, రోమా సంఘము కొరకు పౌలు గారు ఏం చేస్తారంటమ్మా? ప్రార్థన చేస్తున్నారంట. కనిపెడుతున్న ప్రార్థన కూడా కాదు, దర్శనం. యేసయ్య వచ్చాడంట. పౌలు అన్నాడంట. నాకు మాట పౌలు అన్నాడంట. అయ్యా ప్రభువా చిత్తం నాయన, ఏంటి నాయన అన్నాడంట. రోమాపట్నానికి వచ్చా బాగుందా అన్నాడు. బాగుంది నాయన. సంఘం కాడికి వెళ్ళావా? వెళ్ళాను నాయన. సంఘ పరిచయం చాలా బాగుంది నాయన. అలా ఆరాధిస్తుంటే, అలా పాడుతుంటే, అలా ప్రార్థిస్తుంటే, వాళ్ళందరూ కూడుకుని ఉంటే, వాళ్ళ పరిస్థితి చూస్తే అబ్బాబాబాబా నాకు చాలా సంతోషం వచ్చి వారితో కలిపి ఈ రాత్రి వారి కొరకు నీతో చెప్పడానికి ఏకాంతంగా కూర్చున్నాను నాయన అన్నాడంట. పౌలు అన్నాడంట, భలే భలే చెప్తున్నా పౌలా, నువ్వు పై ఆసనం చూసాక లోనాసనం చూడలేదు అన్నాడంట. ఏమన్నాడమ్మా? పైన చూసా నువ్వు, అది లోన చూడలేదు అన్నాడంట. ఏంటేసయ్యా లోన కూడా ఉందా నాయన అన్నాడంట. మరి లోన లేదు, మరి నువ్వు పైన చూసా చప్పట్లు కొడతాం, పైన చూసా ప్రార్థన చేస్తాం, పైన చూసా ఆరాధన చేస్తాం, పైన చూసా ప్రార్థనకి వెళ్తాం పరిగెత్తుతూ, కానీ హృదయం ఎలా ఉందో నువ్వు చూడలేదన్నాడంట. అయ్య బాబా అదేంటి బాబా అలాగంటే ఎలా ఉందో చెప్పు నాయన. మళ్ళీ వెళ్ళి ఆ బిడ్డలకి చెప్తాను. ఆ బిడ్డను రక్షించడానికి ఇక్కడికి వచ్చాను ఆయన. వాళ్ళు రక్తంలో ఉండటానికి వీల్లేదు, వాళ్ళు నిత్య రాజ్యానికి నీ రక్తంలో కడగబడి నిత్య రాజ్యానికి వారసులు అవటానికి ప్రార్థన కదా నాయన. ఏంటి వారి లోటు నాకు చెప్పు నాయన అని అడిగారంట. ఎప్పుడైనా ప్రార్థన చేసి అడుగుతున్నామమ్మా? ఒక సహోదరి కొరకు ప్రార్థిస్తే ఆ సహోదరి పరిస్థితి ఎలాగుందని ఎప్పుడైనా అడుగుతున్నాం మనం? పౌలు గారు అడిగేవారు అంటండి. గ్రామ గ్రామం కొరకు, సంఘ సంఘం కొరకు, గ్రామ గ్రామం వ్యక్తి వ్యక్తి కొరకు అడిగేవారు అంటండి. అడిగి తెలుసుకునేవారు అప్పుడు యేసయ్య అన్నారంట, బావా ఈ రోమా సంఘం ఎలాగున్నారో తెలుసా? ఆత్మానుసారంగా లేరు, శరీరానుసారంగా ఉన్నారు. ఆత్మానుసారంగా ఉంటే జీవము, ఆత్మానుసారంగా ఉంటే సమాధానం. కానీ వారైతే పై వేషం భక్తే కానీ లోనంతా వారు శరీరానుసారంగా ఉన్నారు. వారి పాత బతుకులు మార్చుకోలేదు, పాత స్వభావాలు మార్చుకోలేదు, పాత మాటలు మార్చుకోలేదు, పాత ప్రవర్తన మార్చుకోలేదు, పాత స్థితిని మార్చుకోలేదు. పైకి భక్తిగా ఉండి తన శక్తిని తెలియని వారిగా ఉన్నారు. కాబట్టి వారి కొరకు మరణం కాచుకుని ఉన్నది, వారి కొరకు నరకము కాచుకున్నది, వారి కొరకు అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగములు యాతన పడే స్థలం కాచుకున్నది. కాబట్టి అదే బిడ్డల దగ్గర నేను సంతోషించా కదా, ఈ దినవేళ వారితో చెప్పు, ఓ సంగమా, క్రీస్తు రక్తంలో కడగబడ్డారు, బాగున్నారు, నిన్న దినాన్ని సంతోషించాను, రాత్రి దేవుడు నాతో మాట్లాడారు. మీరు ఇంకా దేవుని పిల్లలు చెప్పుకుంటున్నారు కానీ పైకి చెప్పుకుంటున్నారు కానీ ఇంకా శరీరానుసారమైన కోరికలు, ఆశలు, పాపాలు పోలేదు. అలా ఉంటే, అలా ఉండి ఆయన ఆరాధిస్తే, అలా ఉండి ఆయన ప్రార్థిస్తే, అలా ఉండి ఆయన ఘనపరిస్తే, అలా ఉండి ఆయన కానుకలు ఇస్తే, అలా ఉండి ఆయన మొక్కుబడి చెల్లిస్తే, అలా ఉండి ఏవేవో దేవుడి కొరకు చేస్తే అవి ఇక్కడే ఉంటాయి కానీ పరలోక రాజ్యానికి తీసుకెళ్ళవు. కాబట్టి ఆ సంఘంతో చెప్పు, ఆత్మీయత చెప్పేమనంటే ఆత్మానుసారముగా జీవించు. ఆత్మానుసారంగా జీవిస్తే ఆ బిడ్డల కొరకు నేను జీవాన్ని దాచాను, పరలోకంలో జీవాన్ని ఇస్తాను, భూలోకంలో సమాధానం ఇస్తాను. ఆ కుటుంబానికి కలహాలు రావు, ఆ కుటుంబానికి కరువులు రావు, ఆ కుటుంబానికి వ్యాధులు రావు, ఆ కుటుంబానికి శోధనలు ఉండరు, ఆ కుటుంబంలో ఒకవేళ శ్రమలలో చిక్కుబడినాను తప్పించే దేవుడు ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. అదే మనం ఎలా ఉన్నాం? రోమా సంఘముతో పౌలు గారు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని చూడగా నేను సంతోషించాను, రాత్రి దేవుడు నాతో మాట్లాడి ఏడుస్తున్నాను. ఓ సంగమా, రోమా సంగమా, ఆత్మానుసారంగా అంతా జీవించండి. ఆత్మానుసారంగా జీవించడం అంటే వాక్యం చదువుతాం తప్పిపోకూడదు, ప్రార్థన చేయటం తప్పిపోకూడదు, ఉపవాసం చేయడం తప్పిపోకూడదు, ఆరాధించడం తప్పిపోకూడదు, మేలు చేయటం తప్పిపోకూడదు, ఉపకారం చేయటం తప్పిపోకూడదు, సహోదరుని ప్రేమించడం తప్పిపోకూడదు, అబద్ధాలు ఆడకూడదు, కోపపడకూడదు, కలహం ఉండకూడదు. ఈ ఆత్మ సంబంధమైన కార్యాలు. శరీర కార్యాలు ఏంటో తెలుసా? మార్కు సువార్త 7:21లో ఉంటుంది. ఏంటి? అబద్ధాలు ఆడేవాళ్ళు మనం, దొంగతనాలు చేసేవాళ్ళం, వ్యభిచరించేవాళ్ళం, మోసం చేసేవాళ్ళం. ఇవన్నీ శరీర కార్యాలు. అయితే ఈ శరీర కార్యాలు మనలో యేసు నమ్ముకుని రక్తంతో కడగబడి బాప్తీసం పొందుకుని ప్రతి నెల ఆదివారం వస్తూ ఆయన స్తుతిస్తున్న మనలో శరీర కార్యం ఏ చిన్నతున్నా సరే మనం నరకానికి తప్ప మోక్షానికి వెళ్ళమని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. అందుకని శరీర కార్యాలలో ఆత్మానుసారంగా జీవించిన భక్తులు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారండి. ఆది కాండం తీకండి. యోసేపు గారు పరిశుద్ధుడు. చిన్నతనం నుంచి 10 మంది అన్నగారులో బ్రతికాడండి. ఆయన ప్రత్యేకమైన అనుభవాన్ని బట్టి అన్నగారులే ఆయన్ని బంధించి గోతిలో పాడేస్తారు, తిరిగి మళ్ళా అమ్మి వేస్తారు. ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఎన్నెన్నో పరిస్థితులు ఆయన కలిగండి. ఒక దినాన రాజు ఇంట్లో మరి అధికారిగా చేరాడు. రాజు భార్యకి ఏమొచ్చిందండి? కోపపు స్వభావము, శరీర స్వభావం వచ్చిందండి. కానీ యోసేపు ఆత్మానుసారుడు మాట. శరీర స్వభావం కలిగిన రాజు లేడు. రాజు మరొక ఊరు వెళ్ళాడు. కానీ భార్య ఉంది, యోసేపు ఉన్నాడు. ఇరువురు ఒంటరికి ఉన్నప్పుడు శరీర కార్యము కొరకు రాణి భార్య, రాజు భార్య రాణి బలవంతం చేస్తుంది. అంటే అన్ని అవకాశాలు ఉన్నాయండి ఆయనకి. ఎవరొకరు జనము లేరు, అందమైన రాణి కాపాడుతుంది. ఆయన యవ్వన కాలంలో ఉన్నాడు కాబట్టి ఆ వీళ్ళతో ఆ శరీర కార్యాలు అనుభవించవచ్చు. కానీ ఆయన ఆత్మానుసారుడు కాబట్టి పాపం తన మీద పడినాను. ఏం పడినమ్మా? పాపం వచ్చి ఆయనను బలవంతం చేసి లాగినను పాపమును విడిచిపెట్టి ఆత్మానుసారుడు పరిగెత్తుకెళ్ళి పరిశుద్ధతను కాపాడుకుని పరలోక రాజ్యానికి వారసుడయ్యాడండి. కాబట్టి మనం ఎలా ఉన్నాం? నమ్మి బాప్తిసం పొందాం, సెల్ ఫోన్ విడిచిపెట్టలేకపోతున్నాం. దేవుడి రక్తంలో కడగబడి నెల నెల ఆ రక్తం తిని ఆ శరీరం తాగుతున్నా కొన్ని కొన్ని కార్యాలు మనం విడిచిపెట్టుకుంటలేదు. అలా ఉంటే మనకు పరలోక రాజ్యం లేదండి. ఈ జాగారాలు ఎందుకండి? ఈ ఆదివారం ప్రార్థన ఎందుకండి? ఇన్ని మైళ్ళ దూరం నుంచి వచ్చి ఎందుకు దేవుని వాక్యం వింటున్నామండి? ఇక్కడ ఉంటాగా ఎప్పుడోకప్పుడు వెళ్ళిపోవాలంతగా మాట చెప్దాం. అలెగ్జాండర్ మహారాజు ఉన్నాడంట. సాయం చెప్పండి అమ్మాయి, ఎవరు చేస్తాడు అసలు సాగడం, ఎక్కడ వెళ్తాడో తెలవదు. అలెగ్జాండరు మహారాజు ఉన్నాడంట. అమ్మ ఇప్పుడు పుస్తకం చదవకు, అందుకనే మీకు గుర్తు చేయించాను అనమాట. ఆయన అంటే 30వ సంవత్సరాలకే కొన్ని దేశాల రాజ్యాన్ని ఏం చేశాడమ్మా? అబ్బా నెగ్గాడంట. అంత దూరం మనకి కదా. అయితే నెగ్గితేనంటమ్మా ఆయనకి ఇంకెంత గర్వం వచ్చి ఉంటుందంట. ఒక రాజు గెలిస్తేనే నేను ఒక రాజు కదా. అలెగ్జాండర్ గారు గర్వించాను, నన్ను ఎంత వచనం చేశారు. కానంటమ్మా చిన్న జ్వరం ఏంటమ్మా, మన ప్రాణం ఏపాటిదమ్మా, మన ప్రాణం ఏపాటిది. ఈ అల్పమైన ప్రాణం ఎప్పుడు ఎలా పగిలిపోతుందో నీకు నాకు తెలియదు. కానీ ఈ చిన్న ప్రాణం కొరకు దేవుడు కడటానికి వస్త్రం ఇస్తే, తినటానికి తిండిస్తే, ఉండటానికి ఇల్లు ఎత్తే ఇంకా కావాలి. జోసఫ్ ఎకరం కొన్నాను, 2 ఎకరాలు కొంటాను. ఎత్తే నా 3 కాసులు కొంటాను, 4 కాసులు కొంటాను. ఇవన్నీ ఎక్కడే ఉంటాయి. ఒక అంతగా ముక్కులు పెట్టుకుని చచ్చిపోవాలనుకో, ముక్కులు కోసేస్తారు కదమ్మా. రావు కదా మరి. అగ్రమూలు దొంగచాటు తీసుకుని కూడా ఉంటారు. లేకపోతే ఏంటంటే బయటకు వచ్చేస్తారు. హల్లెలూయా. మనకి ఏది ఎంత కావాలో దేవుడు ఇస్తాడండి. దానితో తృప్తి పడటమే నిజమైన భక్తి అండి. ఈ రాజుకు చిన్న జ్వరం వచ్చి చనిపోయారంట. అప్పుడు ఆయన అంతా చనిపోకముందు అన్నారంట, నేను చనిపోతాను కాబట్టి వైద్యులు చేసిన రేపు ధనం ఉన్నా బలగం ఉన్నా ప్రాణానికి కర్తలు కాదు. కాబట్టి నన్ను పెట్టిలో పెట్టిన నా చేతులు బయట పెట్టి వైద్యులు నా కూడా వచ్చి సమాధికి తీసుకెళ్ళమని అన్నారంట రాజుగారు. ఆ రీతిగానే తీసుకెళ్ళారు. ఏంటంటే ప్రజలు చూస్తుండగా రాజు ఇంత సంపాదించాడు, ఇన్ని రాజ్యాలు సంపాదించాడు, ఇంత గౌరవం సంపాదించాడు, కానీ ఏమి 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 మరి ఎందుకు మరి మన పోట్లాట? ఎందుకమ్మా? ఎందుకమ్మా బతకటానికా? బతకటానికి దేవుడు ఎవరా? అవసరం తీరుస్తాడు కానీ కోరికలు చేస్తాడు దేవుడు. హల్లెలూయా. కానీ రుజువు చేశాడంటండి ఒక రాజు. మనకు సాక్ష్యం చెప్తున్నాడు, మానవ నీ జీవితం ఏపాటిది, 30వ సంవత్సరం నాకు, ఇంకా నేను బ్రతకాలంటే ఇంకా కొన్ని సంవత్సరాలు బతికే వయసు ఉంది, కొన్ని రాజ్యాలు నేను సంపాదించాలి, కానీ నేను ఇంకా నా జీవితాన్ని మరణం తప్పించుట యెహోవా వశమై ఉన్నది. ఈ రాజు మనకు సాక్ష్యం చెప్తున్నాడండి. నేను ఇంత సంపాదించాను, ఎంత ఘనత, ఎంత గౌరవం, ఇంత రాజుని నేను నడుస్తుంటే నాకు ముందు వెనక జనం ఉన్నారు. నేను వెళ్ళేటప్పుడు ఏమి వచ్చిన వాళ్ళు ఏం పట్టురాలేదు, మన రావడం కూడా అంతే. కాబట్టి తింటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కడటానికి వస్త్రం, తిరుగుతానికి ఆరోగ్యం, తిరుగుతానికి కానీ పని చేసుకుంటానికి ఆరోగ్యం. ఈ నాలుగు మానవుడు కలిగి భక్తితో ఉంటే అతని కంటే ఐశ్వర్యవంతుడు ఈ భూలోకం ఎవడు లేడు. అదే కాబట్టి నా ప్రియులారా, మాట్లాడేది పౌలు గారు ఆ వేదనతో వచ్చారంట సంఘం దగ్గరికి. రోమా సంఘమా, మిమ్మల్ని చూసి నేను సంతోషించాను, కానీ నా దేవుడు ఏడుస్తున్నాడమ్మా, నా దేవుడు కన్నీరు కారుస్తున్నాడు. అది నిత్య జీవం దాచాడండి పరలోకంలో. ఇక్కడంతా సమాధానం అంట. మీ కుటుంబాలకు ఆహారంలో భార్య భర్తలు సమాధానంగా ఉంటారు, తల్లి బిడ్డలు సమాధానంగా ఉంటారు, అత్త కోడలు సమాధానంగా ఉంటారు. మీరు కట్టుకున్నది బంగారం అవుతుంది. ప్రతిదినం మీరు కష్టపడి పని చేసుకుంటారు. మీ కుటుంబంలో నూనె ఉండి ఉదుకుతుంది, పిండి పిసికి రొట్టె ఉబుకుతుంది. కాబట్టి నా పిల్లలారా, మీరు ఇలా ఉంటే మంచిదని దేవుడు చెప్తున్నాడు. మీరు ఆ సమాధానం ఆ నిత్య జీవం కాకుండా మీరు దేవుని బిడ్డలని చెప్పుకుంటున్నారు, కానీ ఎలాగున్నారంటే శరీరానుసారంగా ఉన్నారు. కాబట్టి శరీరానుసారం మన కార్యాలకు మీరు ఉండటానికి హెచ్చరిక చేస్తున్నాను అన్నమాట, బోధిస్తున్నాను అన్నమాట, మీతో చెప్తున్నాను అన్నమాట. ఎవడు నా మాట విని ఆత్మ చెవు గలవాడే తన హృదయాన్ని సరి చేసుకుంటాడో వాడు నిత్య జీవానికి వారసులను భూలోకంలో ఏది కావాలో సమస్తం మీ కుటుంబానికి నేను ఇస్తానంటున్నాడు. ఈ మాటలు మీరు కూడా మాటలు లెక్క చేయకుండా ఇంకా మనం దేవుని బిడ్డమని చెప్పుకుని శరీరసారమైన కోపాలతో, కలహాలతో, కక్షలతో, సహోదర ప్రేమ లేనితనంతో, ఆ పాప బ్రతుకులతో మనం జీవిస్తే మనము నిత్య నరకానికి, ఆ నరకం తప్పించుకుని జీవానికి వెళ్ళటానికి యోసేపు దగ్గరికి పాపం వచ్చి బలవంతం చేసి బంధించిన తన వస్త్రాన్ని విడిచి పరిశుద్ధతను కాపాడుకుని ఆత్మానుసారంగా పరిగెత్తాడే తప్ప శరీర కార్యాలకు లోబడలేదండి. నిత్య జీవానికి వారసుడయ్యాడు. ఓ సంగమా, మనం కూడా దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్న మనము కూడా ఆత్మానుసారంగా జీవిద్దాం. నిత్య జీవ సమాధానం పొందుకుందాం. భూలోకంలో సమాధానం, నిత్య జీవం పరలోకంలో. లేదులే మాకొద్దులే మాకొద్దులే అంటే ఎలాగా ప్రార్థన చేద్దాం, ఎలాగ నడుద్దాం, శరీరానుసారంగా జీవిద్దామంటే నరకము అగ్ని అలదు యుగ యుగములు అబ్బబ్బబ్బని బొబ్బులెడుదురయో, ఆ ఘోర నరకమునందు పాపులు బాధపడుదురయో. ఎలాగమ్మా అన్న ఎవరు లేరంట. అబ్బబ్బబ్బని బొబ్బులు పెట్టినా ఎవరు రారంట. ఎవరు వచ్చి సహాయము, ఆ సహాయం చేసి ఆయన ఒక్క ఆయన యేసయ్య. ఆయనే నీ కొరకు నా కొరకు 2 సంవత్సరాల క్రితం పరలోకం విడిచి వచ్చి భూలోకానికి వచ్చాడు. నీ రూపంలో నా రూపంలో తగ్గించుకుని ఆయన 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు సువార్తలు ప్రకటించి మంచి యవన కాలంలో నీవు నేను పొందవలసిన పాప భారాన్ని ఆయన పొంది తల మీద ముళ్ళ కిరీటం, చేతిలో మేకులు, పక్కల బల్లెం పట్టం, 40 దెబ్బలు శరీరం మీద దున్నబడి నోరు తెరవక బదులు తెరవక నీకు నాకు క్షమాపణ, మోక్షము, నిత్య జీవము, సమాధానం ఇచ్చి ఆయన మరణించి సమాధి చేయబడి లేచి పరలోకంలోకి వెళ్ళి ఆరోహణ త్వరగా రాబోతున్నాడు. ఆయన అడుగు దానికి దగ్గరే ఉందంట. ఈ అడుగు తీసి ఎలాగైతే వచ్చేస్తాడు ఆయన. ఆ వచ్చేసే రోజు మహావేదన. ప్రభు రాక రెండే రెండు నవలంగల అందరూ సంగబిడలారా, ఆ దిన మహా వేదన. అది తప్పించుకోవాలంటే ఆత్మానుసారంగా జీవిస్తే మధ్యాకాశంలోకి ఆయన బూర ఊదగానే, ఆ బ్రహ్మణ మీదకి రాగానే రాకమునిపే. కాబట్టి ఆ యాతన చూడకుండా, ఆ శ్రమను చూడకుండా, ఆ అగ్ని గంధకాల కొరతను చూడకుండా, ప్రపంచం లయము కాకుండా, పంచభూతములు మహావేంద్రంతో అలయమయ్యేది నువ్వు చూడకుండా మనం పరిశుద్ధ ఆత్మ సంబంధంగా జీవిస్తే పరిశుద్ధాత్మ శక్తి పొంది అమ్మబడి చేరుకునే దాని ద్వారా నాశనమని అనుకున్నారా? వాళ్ళకి దాని ఎత్తబడతాం. మరి అప్పుడు రెక్కలతో ఎగిరిపోతాం. మధ్యాకాశంలో ప్రభుతో ఉంటాం. భూమి మీద ఎడబడి వారికి ఆ నరకము శిక్ష తీర్పు. ఏ స్థితిలో ఎక్కడున్నామో గుర్తు చేసుకుందాం. దేవుడి కృపలో జీవించండి.